Thank you అమ్మా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆదివాసుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
జోహార్ డాక్టర్ ఇనగంటి రాఘవయ్య గారు, జోహార్.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందం.
చంద్రబాబు ఇలానే తీసుకోవచ్చు.
ఏకైక కార్యక్రమం మనకి ఈ గిరిజన దినోత్సవం. కాకపోతే ఈ రాష్ట్రంలో మనకి ఇంకా చాలా అట్టడుగున ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ రా ఈ జిల్లాలో యానాదులు అట్టడుగుగా ఉన్నారు. ఇంకా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, సైట్లు, లోన్స్ లేకుండా కరోనా టైంలో బాగా ఇబ్బంది పడున్నారు. యానాదులు ఎరుకులాస్ ఎక్కువ ఉన్నారు. దానిలో అట్టడుగున ఉన్నటువంటి యానాదులు వారికి ఇంకా ఇళ్ల స్థలాలు కానీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు లేవు. అది కూడా లాస్ట్ టైం ఆల్రెడీ మన గ్రీవెన్స్లో కూడా ఇచ్చున్నాం. కాబట్టి కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని ఒక స్పెషల్ డ్రైవ్ మాకు ఏర్పాటు చేసి బాపట్ల టౌన్లో పెట్టాలని కోరుకుంటూ, అదే
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మనకి వచ్చిన అతిథులు చీరాల ఎమ్మెల్యే గారు, బాపట్ల ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఉమారెడ్డి వెంకటేశ్వరరావు గారు, స్థానిక జిల్లా కలెక్టర్ గారు మరియు ఆర్టీఓ గారు, తదితరులు, కార్యకర్తలు, అభిమానులు, గిరిజన ఐకమత్యం ఉన్న ప్రజలు, లేడీస్ కానీ స్టూడెంట్ కానీ అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానికి ఎంతగానో ప్రయత్నం చేసి వచ్చారు. కానీ అనుకోకుండానే కొంచెం లేట్ అవడం వల్ల అందరికీ కొంచెం ఇబ్బంది ఏర్పడింది. కానీ భగవంతుడి దయ వల్ల చాలా చాలా చక్కగా జరిగింది. ఒక గిరిజనులు ఒక డయాస్ మీద ఒక నలభై సెంట్లు యాభై సెంట్లు మాకు ఏర్పాటు చేసి ఈ బిల్డింగ్ కానీ మాకు సొసైటీ కానీ ఏదో తరపున చేస్తే కానీ ఒక గిరిజన బిల్డింగ్ లేదు. మరొకటి.
పుట్టల్ల పురుగులుగా పుట్టుగుడ్డ తున్నోళ్ళం, పుట్టల్ల పురుగులుగా పుట్టుగుడ్డ తున్నోళ్ళం, గొసపగ తప్ప మాకు ఇసక పట్టలేదు, గొసపగ తప్ప మాకు ఇసక పట్టలేదు. ఆడదానికైనా కానీ ఆడదానికైనా కానీ అసలు వచ్చిపోకలేదు, ఆడదానికైనా కానీ అసలు వచ్చిపోకలేదు. ఊరు ఉన్న చిన్న దిబ్బ మీద, ఊరు ఉన్న చిన్న దిబ్బ.
మీద చిన్న చిన్న గుడిసెలలో, చిన్న చిన్న గుడిసెలలో ఉన్న జనం మేమే కదా. ఈ రోజు కూడా ఒక అలుగు తీసుకుని ఒక అలుగు తీసుకుని ఒక తాటే బుట్ట తీసుకుని ఆ అలుగు మీద జీవనం గడుపుతున్న వర్గాలకి పెద్ద మనసుతో పాలకులు, ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళని గమనించాలి. భారత రాజ్యాంగం.
దినోత్సవం కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి మూడు నియోజకవర్గాలు, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి మూడు నియోజకవర్గాలు తీసుకొని ఈ జిల్లాని ఒక పార్లమెంట్ వేదికగా వేరు చేసుకొని ఈ యొక్క జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ స్థానిక శాసనసభ్యులను కూడా నేను ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను. వాస్తవంగా ఈ యొక్క జిల్లాలో మొత్తం ట్రైబ్స్ ముప్పై నాలుగు కులాలు, ఉపకులాలు ముప్పై నాలుగు ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఈ యొక్క జిల్లాలో ప్రధానంగా ఆరు ఉపతెగలు ఉన్నాయి. కానీ ఈ యొక్క రాష్ట్రంలో ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ మీద వాళ్ళ మీద ప్రధానంగా దృష్టి పెడుతున్నారు తప్ప మైదానంలో ఉన్నటువంటి ఆరు కులాల మీద ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా, ఎన్ని వస్తున్నా కూడా వీళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి చొరవ అనేది తీసుకోవట్లేదని చెప్పి నేను గత ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క పోరాటంలో ఉన్నటువంటి క్రమంలో చూస్తా ఉన్నాను.
ప్రపంచంలో దాదాపు ఏడు వందల కోట్ల జనాభాలో ఆదివాసులు ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లు పైబడినటువంటి ఆదివాసుల్ని ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఐక్యరాజ్య సమితి వారు అధ్యయనం చేసి వీరు ఆర్థికంగా, రాజకీయంగా, ఆరోగ్యపరంగా వెనుకబడి ఉన్నారు. వీరి సంస్కృతి వేరుగా ఉంటుంది, వీరి ఆచారాలు వేరుగా ఉంటాయి. కాబట్టి వీరిని అభివృద్ధి పరచాల ఆ బాధ్యత ప్రపంచంలో ప్రభుత్వాలన్నీ కూడా బాధ్యత ఉందని చెప్పి మరి ఆనాడు ఐక్యరాజ్య సమితి వారు మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది.
మరియు బాపట్ల జిల్లాలో ఉన్న ఎస్టీ ఎవరైతే ఎరుకుల యానాది లంబాడి చెంచు కులస్తులు ఒక ఆరు కులస్తులు పర్టికులర్గా మన జిల్లాలో ఉన్నారని శ్రీనివాస్ గారు చెప్పారు. ముందుగా వారందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. పరిష్కారాలు ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో శ్రీనివాస్ కానీ, రాము కానీ, అలాగే ధర్మారావు గారు కానీ, శంకర్ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మాకున్న ఇబ్బందుల గురించి, సమస్యల గురించి తెలియజేయటం, దానికి పరిష్కార దిశగా ప్రభుత్వ పరంగా కలెక్టర్ గారు అన్నీ నోట్ చేసుకుంటూ పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకుంటూ ఎవరైతే శాసనసభ్యుల మీ అందరి దయతో, మీ అందరి అభిమానంతో, కేవలం మీరందరూ ఓట్లేస్తేనే గెలిచిన మేము మీకోసం నిజాయితీగా పనిచేయటానికి ఏ అయితే ఏ పాయింట్లు అయితే చెప్పారో గవర్నమెంట్ పరంగా అవన్నీ కూడా తీసుకొచ్చి యాజ్ ఫర్ నామ్స్ ఎలా అయితే ముందరికి వెళ్తామో మన ఆర్థిక స్థితిగతులను కూడా చూస్తూ ప్రభుత్వ పరంగా మనం ఏదైతే చేయగలుగుతామో అవన్నీ చేయటానికి రాబోయే ఐదేళ్ళు సుమారు ఇంకా పదిహేడు వందల ఎనభై రోజులు ఉంది మేము పనిచేయటానికి. ఆల్రెడీ నలభై యాభై రోజులు గడిచిపోయింది. ఈ పదిహేడు వందల డెబ్బై ఎనభై రోజులు చిత్తశుద్ధితో కసిగా మీకోసం పనిచేయటానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక చీరాల నియోజకవర్గానికి వస్తే రెండున్నర సంవత్సరాలు నేను ఇంటింటికి తిరిగి చూస్తే చాలామందికి ఇంకా అసలు గిరిజన పాఠశాల అంటే తెలియదు, ఆ పిల్లల్ని ఎలా చదివించుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాగే ఆయన చెప్పినట్టు చాలామందికి రేషన్ కార్డులు లేవు, ఇంకా చాలామందికి వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు. మాట్లాడక్కర్లేదు. నా రెస్పాన్సిబిలిటీ నేనేమనుకున్నానంటే చీరాల విషయానికి వచ్చేటప్పటికి ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఎవరికి ఆధార్ కార్డు లేదో, ఎవరికి రేషన్ కార్డు లేదో, ఎవరు దేనివల్ల ఇంకా వెనకబడి ఉన్నారనేది ఖచ్చితంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. నేను కొన్ని వార్డుల్లోకి వెళ్ళాను. వెళ్తే ఒక్కొక్క ఇంట్లో ఒక రెండు రెండు కుటుంబాలు కూడా ఉన్నాయి, మూడు కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి వాళ్ళకి రోజు తగాదాలు లేకుండా గొడవలు లేకుండా ఎట్లా ఉంటాయి అనేది నేను ఆలోచించాను. దీనికి ఏంటి మార్గం, దీనికి మార్గం ఏంటి? ఖచ్చితంగా ఈ వర్గాల్ని వాళ్ళకి ఏం కావాలన్నది చూడాలి. వాళ్ళకి ప్రధానంగా విద్య. ఈరోజు చాలామంది ఆనాడు పెట్టినటువంటి గిరిజన పాఠశాలల వల్లనే ఈరోజు చాలామంది ముందుకొచ్చారు.
మన దేశ చరిత్రలోనే అంబేద్కర్ గారు సృష్టించినటువంటి ఈ ప్రత్యేక దినోత్సవం చాలా చోట్ల, చాలా ప్రాంతాలు దాదాపు నూట ఎనభై వరకు ఇప్పుడు ఉన్నాయి. ఇవన్నీ చోట్ల అంబేద్కర్ గారు ఏ మంచి నిమిషంలో ఆయన ఆలోచన వచ్చిందో తెలియదు కానీ దాదాపు వీటి ఇవన్నీ కూడా ఇదే విధంగా సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. ఒకటో ఎక్కడ పోతే జరగకపోతే తెలియదని దాదాపు ఇంత పకడ్బందీగా, ఇంత రెగ్యులర్గా సమావేశాలు జరుగుతున్నటువంటి ఇంకొక వ్యవస్థ ఏదీ లేదు.
వీళ్ళందరికీ అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి అనేక మంది గిరిజనులు, ఇతర కులాలు, మీ అందరికీ కూడా ఈనాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. దీన్ని ఐక్యరాజ్య సమితి వారు ఈ విధంగా ప్రపంచ ఆర్థిక ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. వాస్తవానికి నాగరిక సమాజంలో ఈరోజు ఎంతో ముందుకెళ్ళినటువంటి సమాజాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, వాళ్ళందరి మూలాలు గిరిజనులే. ఇక్కడి నుంచి వెళ్ళిందే ఏదైనా ఒక వ్యవస్థ, నాగరికత. అన్ని నాగరికతలు అడవుల్లోనూ నదిలో నదీ ప్రాంతాల్లోనూ పుట్టినవే. నాగరికులై ముందుకెళ్ళిపోతా ఉంటే గిరిజనులుగా అక్కడ మన మూలాలు, మన గుర్తులు అక్కడ మిగిలి ఉన్నారు. డిడి సోషల్ వెల్ఫేర్ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో నెక్స్ట్ వీక్లోనే ఏదైతే మినిటైజ్ చేస్తున్నారో మీరు ఈ రోజున విషయాలన్నింటినీ కూడా మనము రెండు మూడు రోజుల్లోనే, అంటే నెక్స్ట్ వీక్లో ఆ మినిట్స్ని తీసుకొని వచ్చి పర్సనల్గా నా దగ్గర కూర్చుంటే ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేసి మనం అన్నీ చూసి ఆ సంబంధించిన జిల్లా అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి ఆయా పనులన్నింటినీ కూడా మనం ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. అతి ముఖ్యంగా నా దృష్టిలోకి ఇప్పుడు మీరు తీసుకొచ్చింది ఆధార్ లేదు అనేటువంటిది. వాస్తవానికి ఆధార్ అనేది పెద్దగా మనకు రెండు రకాల సమస్యలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఉన్న సమస్యలు, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లేని సమస్యలు అని. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లేని సమస్యల్ని మనము వెంటనే పరిష్కారం చేయొచ్చు. నుంచి ఎక్విప్మెంట్ తెప్పించడమా లేకపోతే కమిషనరేట్ నుంచి ఎక్విప్మెంట్ తెప్పించడమా పెట్టి మనం ఎన్ష్యూర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ అయ్యేటట్టుగా చూద్దాము. ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం చేస్తాము. అక్కడ అసలు ఏమి మీకు సంక్షేమం కానీ అభివృద్ధిలో కానీ మీకోసం ఏం తీసుకురావచ్చు కమిషనర్గా చేసిన అనుభవంతో అనేటువంటిది కూడా చేసి నాకున్న ఎక్స్పీరియన్స్తో కూడా మనం మీకు మంచి చేయడానికి మనం తప్పనిసరిగా ఆలోచిస్తాం. అదేవిధంగా కొంతకాలం నేను ఐటీడీఏ పిఓ చెంచు ప్రాజెక్టుకి శ్రీశైలంలో కూడా పనిచేయడం జరిగింది కాబట్టి మీ సమస్యలన్నీ కూడా చాలా అవగాహన ఉంది. కమిషనర్గా అవగాహన ఉంది, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా కూడా అవగాహన ఉంది. మీ యొక్క జీవన విధానం కానీ, ఆర్థిక పరిస్థితి కానీ, పేదరికం కానీ ఇవన్నీ కూడా పూర్తి అవగాహన మనకు ఉన్నాయి. ఇంకా కొన్ని సమస్యలు మీరేం చెప్పారంటే హౌస్ సైట్స్, హౌసింగ్ అనేది చెప్పారు. చాలా ఇల్లులు కట్టించడం జరిగింది, చాలా చక్కగా కడతారు, బ్రహ్మాండంగా కడతారు వాళ్ళు. సో ఆ ఇంట్రెస్ట్ మనము ఇప్పుడు మళ్ళీ మీ ఈ జిల్లాలో కూడా మనం చూపించాల్సిన అవసరం ఉంది అనేది ఈ సమావేశం ద్వారా నాకు కూడా తెలుస్తూ ఉంది. ఇక రేషన్ కార్డ్స్ కూడా లేవు అని చెప్పి చెప్తా ఉన్నారు. రేషన్ కార్డ్స్ కూడా మనం ఏం పెద్ద ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఏం లేదు. శ్రద్ధ పెట్టి జిల్లా అధికారులందరినీ గట్టిగా గేరప్ చేసి నడిపించేసి మీకు అందరికీ తీసుకొని రావచ్చు. ఈ విషయంలో ఎవరైతే పెద్దలు వక్తలు ఉన్నారో వాళ్ళందరి సహకారం కూడా అవసరం ఉంటుంది. కాస్త ఎవరైతే చదువుకొని కమ్యూనిటీలో ముందుకున్నారో మీరందరూ కూడా పూర్తిగా కోఆర్డినేషన్తో పనిచేసినట్టయితే మనం ఈ సమస్యల్ని చేసుకోగలుగుతాం. అట్లనే ఇందాక ఒక గిరిజన భవనం కూడా కావాలని అడిగారు. మనకు ఈ స్థలం అలొకేట్ చేసే విషయంలో రూల్స్ అనేవి రాను రాను మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత రూల్స్ ప్రకారంగా మనం స్థలాన్ని కేటాయించి ఇచ్చేదానికి కూడా మనం ఆలోచన తప్పనిసరిగా చేద్దాం. అట్లనే చాలా సమస్యలు చెప్పారు. ఒక చోట ఎత్తిపోతల పథకం ఉంది, అక్కడ కర్రల మీద వెళ్తా ఉన్నారు, పడిపోతూ ఉన్నారు. ఆ తర్వాత ఈపూరుపాలెంలో కాలువ కట్ట మీద ఇల్లు కట్టుకొని ఉన్నారు, వాళ్ళకి హౌసింగ్ లేదు. అట్లానే వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా సరిగ్గా అమలు కావడం లేదు అని, రోడ్స్ స్ట్రీట్ లైట్స్ లేవు చాలా కాలనీల్లో అని, కుందేటిలో బ్రిడ్జి లేదు అని, శ్మశానానికి కూడా ఒక చోట అడిగారు శ్మశానానికి స్థలం కావాలా అని, లైవ్లీహుడ్ స్కీమ్స్ లేవు అని. అట్లానే ట్రైకార్ సంస్థ నుంచి లైవ్లీహుడ్ ఏమీ కూడా అందడం లేదు అనేది ఒకటైతే, ట్రైకార్ అనేది ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్లో ఉంది, బాపట్లలో ఏర్పాటు చేయాలి అనేటువంటిది. ఇంకా కొంతమంది పెద్దలు, గిరిజన పెద్దలు కొందరు దొంగ ఎస్టీ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద చదువులకు వెళ్తున్నారు, దాని మీద ఎంక్వైరీలు చేయాలి అనేది. తర్వాత ఏదైతే ఇప్పుడు అన్నదాత సుఖీభవ లాంటి దాంట్లో కూడా ఇంక్లూజన్ కాలేదు వీళ్ళందరూ అనేది. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో వీటన్నింటినీ మనము నోట్ చేసుకున్నాం. ఒక పక్కన D D social welfare incharge D T W కూడా మినిటైజ్ చేసుకున్నారు. వీటన్నింటినీ కూడా మనము స్పీడ్గా గేరప్ చేసి మీకు ఈ సమస్యలన్నింటినీ పరిష్కార దిశగా మనం చేసుకుంటాం.
సికిల్ సెల్ అనీమియా టెస్ట్ అనేది జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడామగ అందరికీ కూడా, ఓన్లీ గిరిజనులకి, కేవలం గిరిజన జనాభాకి సికిల్ సెల్ అనీమియా అనేటువంటి ఒక స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతూ ఉంది. దాని ద్వారా ఏం చేస్తారు అంటే ఈ జబ్బు ఎవరికి ఉంది అని గుర్తిస్తారు. అందరినీ స్క్రీన్ చేయడం వల్ల గుర్తించిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్తో పాటు వాళ్ళకి పెన్షన్ కూడా అందుతుంది. ఈ పెన్షన్ ఎంత ఉంటుందంటే దరిదాపు పదివేల రూపాయల వరకు ఉంటుంది సికిల్ సెల్ అనీమియా వాళ్ళకి. అంటే తలసీమియా ఉన్న వాళ్ళకి ఎట్లా అయితే ఉందో, ఆ ఇతర డయాలసిస్ పేషెంట్స్కి ఎట్లా అయితే ఉందో ఆ రకంగా దీనికి కూడా పదివేల వరకు పెన్షన్ ఉంటుంది. నేను ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ తీసుకొని ఈ జిల్లాలో ఉన్న డెబ్బై ఐదు వేల జనాభా ఎవరైతే ఉన్నారో మన గిరిజన జనాభా, మీ అందరికీ ముందుగా ఈ zero to forty years age వరకు ఉన్న వాళ్ళకి సికిల్ సెల్ ఎనీమియా టెస్ట్ అనేది చేయించేస్తాము. ఆ టెస్ట్లో ఎవరైతే తేల్తారో వాళ్ళకి వైద్యం అందుతుంది, పెన్షన్లు అందుతాయి. అంటే ఉంది జబ్బు ఉంది అన్న వాళ్ళకి, జబ్బు లేని వాళ్ళకి ఏ సమస్య అవసరం లేదు. దాంతోపాటు కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డులు ఏంటంటే ఈ జబ్బు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఇది ఎటువంటి క్రిముల ద్వారా వచ్చే జబ్బు కాదు, జన్యుపరంగా వచ్చేటువంటి ఒక జన్యు వ్యాధి తప్ప ఇది ఏమి వైరస్ బ్యాక్టీరియా ద్వారా వచ్చేది కాదు. ఫలానా కలర్ ఉంటే చేసుకోకూడదు ఆ సంబంధం, ఇంకొక అమ్మాయిని చూసుకోవాలి, ఇంకొక అబ్బాయిని చూసుకోవాలి. సో ఆ విధంగా కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఫ్యూచర్లో ఇక సికిల్ సెల్ అనీమియా అనేదాన్ని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి జీరో, అసలు పూర్తిగా లేకుండా దీన్ని నిర్మూలించాలనేది మన ప్రధాని గారి, భారత ప్రధాని గారి ఉద్దేశం. ఐడి ఆఫీసర్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మోహన్ క్లాస్ మోహన్ కుమార్ శర్మ గారు, మోహన్ కుమార్ శర్మ గారు, తర్వాత తిరుమలశెట్టి సీను గారు, కొమరగిరి ప్రసాద్ గారు, చౌటూరి రమేష్ గారు, శివ, కోటేశ్వరరావు, తర్వాత కె నాంచారయ్య, నక్కా నాగేశ్వరరావు, నక్కా నాగేశ్వరరావు గారు, కె ఉమాదేవి. సభ్యులు అందరూ కూడా, ఉద్యోగస్తులందరూ
రైట్. బాగా చేశారు. ఓకే, బాగా చేశారు.
కార్యక్రమంలో గిరిజన సంక్షేమం తయారు చేసి ఉన్నారు.
ఎక్కడ చెప్పండి.